శంకరాచార్య ఏమంటున్నారు, నిజంగా సూర్యుడు ఉన్నాడు కదా, కనపడుతున్నాడు కదా, ప్రత్యక్ష దైవం. మనం మాఘమాసంలో ఆదివారం పరమాన్నం ఉండే నైవేద్యం పెడదాం, ప్రత్యక్ష సూర్యనారాయణ అంటుంది. కనపడుతున్నాడు. ఆయన ఎంత పని చేస్తున్నాడు? ఆయన దగ్గరికి మనకి ఎన్ని కోట్ల మైళ్ళ దూరం ఉందండి, ఎన్ని కోట్ల మైళ్ళు. ఇంత దూరం ఆ కాంతి వ్యాపించడమా? పగలల్లా ఈ లైట్లు ఏవీ అవసరం లేకుండా హాయిగా మనం తిరుగు హాయిగా తిరుగుతున్నామా? మంటెత్తిపోతుంటే వేసవకాలం ఇక్కడ నలభై ఆరు డిగ్రీలు. కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నవాడు భూమండలం మీదకి, హైదరాబాద్ మీదకి నలభై ఆరు డిగ్రీలు. మళ్ళీ మనం మేము కాకినాడతో తెలిసింది మీ పనే నయ్యమండి, మాకు ఇక్కడ నలభై ఎనిమిది అన్నారు వాడు, వాడు రెండు డిగ్రీలు ఎక్కువ ఆంధ్రాలో. అందుకని ఇంత ఇంత కాంతిని గుప్పేసి మొత్తం మీద ఉడికించేస్తున్నాడే మనుషుల్ని, వెలుగు కాకుండా వేడి కూడా పంపించి. ఎంత దూరం ఆయన పక్కన నాంపల్లి స్టేషన్లో ఉన్నాడు ఆయన. ఇది ఇంతకంటే భగవల్లీలకు ఉదాహరణ ఏమైనా కావాలా వేరే? వీడి మాట్లాడే వాళ్ళు ఎవరైనా అక్కడ పెట్టారా ఆయన్ని? అంత సూర్యుడు, స్వామి ఏమంటున్నాడు, అంత సూర్యుడు కాంతి గుప్పిస్తున్నాడు, అంత చీకటి పోకూడదు. అంతేకాదు, లోచన గోచరోపి భవతి, కళ్ళకు కూడా కనపడుతున్నాడయ్యా. పోనీ కంటితో చూడలేకపోయినా కనీసం ఓసారి ఇలా చూసి బాబోయ్ నమస్కారం చేసుకుంటున్నావా లేదా, పొద్దున్నే సూర్యుడికి ప్రార్థన పద్యాలు పాటలు పాడుకుంటున్నావా లేదా? పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పగడంపు పొడిచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడిచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పాడుకుంటున్నావా లేదా ఇలాగా? అలా మా కళ్ళకు కనపడుతున్నాడు, చీకటిని పోగొడుతున్నాడు. కానీ వేద్యకిం నభవసి త్వం కోటి సూర్య ప్రభకా. వేదం ఏం చెబుతోంది? నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకా నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని. పరమాత్మ ఉన్న చోట సూర్యుడు ప్రకాశించడు. నతత్ర సూర్యో భాతి నేమా చంద్ర చంద్రమాహ, చంద్రుడు కూడా అంతే. అంటే విద్యుత్ కాంతులు అగ్ని గురించి చెప్పవలసిన అవసరం లేదని చెప్పి. పరమాత్మ కాంతి ముందు సూర్యకాంతి దిగదుడిపే. సూర్యుడి ముందు టార్చ్ లైట్ వేయడం ఎంతో పరమాత్మ ముందు సూర్యకాంతి అంతే. పైగా ఆ సూర్యనారాయణమూర్తి హిందూ దేవతలకి పేర్లు పెట్టారు. ఆ పేర్లు ఎంత మహానుభావులు ఋషులు ఎలా పెట్టారో చూడండి. సూర్యనారాయణమూర్తి, నారాయణ తీసేయండి, ఒట్టి సూర్యగోళం కింద లెక్క, అందులో ఉన్నవాడు నారాయణుడు, అందులో ఉన్నవాడు నారాయణుడు, అంతఃస్థిత ఆయన నారాయణ. అదే తేజస్సు మనలో ఉంది. సయశ్చా యశ్చాసావాదిత్యే సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే. ఈ జీవుల్లో ఏ కాంతి ఉందో, ఏ తేజస్సు ఉందో అదే సూర్యుల్లో కూడా ఉందయ్యా.
ఆ సూర్యుడిలో ఉన్నవాడు నారాయణమూర్తి, నారాయణ తేజస్సు కాబట్టి సూర్యుడు అలా ఉన్నాడు. లేకపోతే ఒట్టి గో ఒట్టి బింబంలా ఉంటాడు ఆయన, వేలాడితే పడిపోయేలాగా. ఆ నారాయణుడే ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు. యచ్చకించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. మరి ఇంత ప్రపంచమంతా వ్యాపించి ఉన్నవాడు సూర్యనారాయణమూర్తి మనకు కనపడుతున్నాడే, చీకటంతా పోగొడుతున్నాడే, ప్రత్యక్షంగా కనపడుతున్నాడే. నువ్వు కోటి సూర్య ప్రభాభాసమానుడివి అంటున్నారు కదా, నువ్వెందుకు కనపడవయ్యా అని ఆయన ఏమంటారంటే, నీ తప్పు లేదయ్యా, నా అజ్ఞానానికి నువ్వేం చేస్తావు. అహో ఘనతరం కీదృగ్భవేన్ మత్తమహ. నాకు ఈ రకరకాల నేను జీవుణ్ణి అనుకుని, నేను దేహం అనుకుని, నేను మనస్సు అనుకుని, నాకు భర్త ఉన్నాడని, నాకు భార్య ఉందని, నాకు పిల్లలు ఉన్నారని, నాకేవో బాధ్యతలు ఉన్నాయని, బరువులు ఉన్నాయని ఈ చెత్త చెదారం అంతా కప్పేసుకున్నానయ్యా, ఇదే తమహ చీకటి. అంటే కోటి సూర్య ప్రభాభాసమానుడైన భగవంతుడు కూడా పోగొట్టలేనంత చీకటిని మనం కప్పేశాం. ఒక రకంగా మనమే గొప్పవాళ్ళని దేవుడు కంటే. ఆయన అందరినీ కాపాడుతున్నాడు, మనల్ని కాపాడట్లేదంటే ఆయన కూడా కాపాడలేనంత భ్రష్ట స్థితిలోకి వెళ్ళిపోయామన్నమాట మనం. ఇంకా తీవ్రవాదం అంటారు దీన్ని. ఆయనకు కూడా సాధ్యం కాదు, ఒరే నేను ఎవరినైనా కాపాడగలను కానీ నిన్ను కాపాడలేనురా. ఎందుకు మనకి సత్యం కనపడడం లేదు? మనమే అయి ఉండి కూడా కనపడడం లేదు. మనకు అడ్డంగా ఒకటి ఉంది. ఏమిటది? చేరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు, చేరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు, కారణాకారణమైన తత్వమును కప్పుచునున్నది విశ్వమన్న బంగారపు మూత యొక్కటి. చిన్న ఉదాహరణ, సూర్యుడు ప్రచండంగా వెలుగుతున్నాడు. కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి సూర్యుడు భూమండలాన్నంతా ప్రకాశింపజేస్తున్నాడు. భూమికి తనకి మధ్యలో ఉన్న అంతరిక్షాన్నంతటినీ ప్రకాశింపజేస్తున్నాడు. కానీ ఒక్క అరచేతిని అడ్డం పెట్టుకుంటే మనకు సూర్యుడు కనపడ్డంలా. అరచేతితో సూర్యకాంతిని ఆపేసేంత గొప్పవాళ్ళమండి మనం. సూర్యకాంతి ఎక్కడా ఆగలేదు, మన మీద మాత్రమే పడలేదు. కారణం ఏంటంటే మనం అరచేయి అడ్డం పెట్టుకున్నాం, అది మన కర్మ. లేదు అవసరం కూడా కావచ్చు, అవసరం కూడా కావచ్చు, కర్మ కావచ్చు, ఏదైనా కానీ. అంటే మన వరకు ఎంత జ్ఞానమైనా మనకి సోకకుండా మనం చేసుకోగలం, మన మహానుభావులం. అందుకే తెలుగులో మానవుల్ని దేవాంతకులు అంటారు. దేవుణ్ణి సైతం వేసేస్తారు వీళ్ళు, దేవాంతకులం. శుభ్రంగా ఒక మహర్షి, రమణ మహర్షి లాంటి వాడు పుట్టి జీవితం అంతా తొడ చర్మం నేల కతుక్కుపోయేలాగా పాతాళ గుహలో శివలింగం దగ్గర కూర్చుని అక్కడ కీటకాలు క్రిములు ఎన్ని కరిచేస్తున్నా సరే రోజుల తరబడి నెలల తరబడి కరవకుండా తపస్సు చేసి మహాజ్ఞానాన్ని మనకు ధారపోస్తే అదంతా వదిలేసి మనం కొండ చుట్టూ తిరిగి మనవరాలకి పెళ్ళ వాళ్ళని మొక్కుకుంటాం. ఇంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. నీ మనవరాలు పెళ్లి కోసం ఆయన తపస్సు చేయలే.
ఇక్కడ ఇది అర్థమైతే చాలా అర్థమవుతాయి. మనకి ఎందుకు సత్యం కనపడదు అంటే కనపడనీయకుండా మనమే చేసుకుంటున్నాం. సత్యాన్ని కూడా కనపడనీయకుండా చేసేంత గొప్పవాళ్ళవా అంటే గొప్పవాళ్ళవే. సత్యం కనపడకపోవడం కాదు, నీకు కనపడడం లేదు, నీకు కనపడడం లేదు. తరగతిలో అందరికీ పాఠం అర్థమైంది. ముప్పై మంది విద్యార్థుల్లో ఒక ఐదు ఆరుగురికి అర్థం కావలేదంటే వాళ్ళ లోపమా, ఉపాధ్యాయుడి లోపమా? ఉపాధ్యాయుడి లోపం అయితే ఎవరికీ అర్థం కావద్దు. ఆ ఐదుగురు అలా ఉన్నారు, వాళ్ళ మెదడు ఎదగలేదు, అసలు ఎదిగే ప్రయత్నం కూడా చేయడం లేదు. వెనక బెంచ్లో కూర్చుని సీతారామ ఆడుకుంటున్నారు, ఇంకేం ఎక్కుతుంది? ఇంకా ఇదివరకు సీతారామ ఆడేవారు, ఇప్పుడు చాలా ఆడుతున్నారు. సీతారామ ఆడినా కొంత పుణ్యం వస్తుంది. మరి వాళ్ళెవరో వెనకాల బల్ల మీద కూర్చున్న వాళ్ళ పేకాట్ల వాళ్ళు ఆడుకోవడానికి ఉపాధ్యాయుడు కారణమా, వాళ్ళు కారణమా? అంటే మనకి సూర్యకాంతి కనపడకపోవడానికి మన అరచేయి కారణం. మన అరచేయి ఎంత గొప్పది అంటే సూర్యుని కప్పేసి ఎంత గొప్పదే, కానీ ఎంతవరకు మనకు కనపడనీయకుండా కప్పుతుంది, ప్రపంచానికి కనపడనీయకుండా కాదు. చెరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు కారణాకారణమైన తత్వమును కప్పుచునున్నది విశ్వమన్న బంగారపు మూత యొక్కటి. సూర్యకాంతి ముందు ఈ అరచేతి ఎంతో, అరచేతి పరిమాణం ఎంతో, భగవత్ చైతన్యం ముందు ఈ జగత్తు అంతే. ఇది అరచేయి మించింది కాదు. ఇది భగవంతుని యొక్క చైతన్యం అనంతంగా వ్యాపించి ఉంది. అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళాది అధోలోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకాది ఊర్ధ్వలోకాలు కలిపితే ఒక బ్రహ్మాండం. ఇలాంటివి అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. లలితా సహస్రంలో చదువుకున్నాం మనం. అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ ఆదిశక్తి రమేయాత్మ పరమాపావనాకృతికి అనేక కోటి బ్రహ్మాండ జనని. ఈ పద్నాలుగు లోకాలు కలిపితే ఒక బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండానికి ఒక బ్రహ్మ, ఒక విష్ణువు, ఒక రుద్రుడు ఉంటారు. ఇలాంటివి అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. అనంతకోటి బ్రహ్మాండాలకి అనంతకోటి బ్రహ్మలు, అనంతకోటి విష్ణువులు, అనంతకోటి రుద్రులు ఉంటారు. వీళ్ళందరికీ అధినాయకులు ఎవరయ్యా అంటే ఆదిశక్తి రమేయాత్మ లలిత పరాభట్టారిక. ఒక శక్తి, ఎనర్జీ. అది ఎనర్జీ, it's energy. దానికి రూపం లేదు. శక్తికి రూపం ఉండదు, విద్యుత్ శక్తికి రూపం లేదు. కానీ ఇక్కడ ఈ బల్బులు వెలగడానికి, ఈ మైకు పనిచేయడానికి, నా మాటలు మీకు చేరడానికి, ఈవేళ ప్రత్యక్ష ప్రసారం రూపంలో కొన్ని లక్షల మందికి చేరడానికి విద్యుత్ శక్తే కారణం. అది ఉందా లేదా? ఇక్కడ వైరు ఇలా ఉంది, ఈ వైరులో విద్యుత్ శక్తి ఉందా అంటే కనపడదు. వైరు కోసి వేలు పెడితే బాగా తెలుస్తుంది. ఇక మనం కనపడం, ఒక్క దెబ్బతో తేలిపోతుంది. ఇక మనం కనపడం, చెప్పడానికి కూడా ఉండం ఇక్కడ. మరి విద్యుత్ శక్తి లేకపోతే ఈ పని ఎలా జరుగుతుంది? అంటే భగవత్ శక్తి ప్రపంచమంతా వ్యాపించి ఉంది. ఆ విద్యుత్ శక్తిలో మనం వాడుకుంటున్నది చాలా తక్కువే నిజానికి, చాలా తక్కువ నిజానికి. అలాగే భగవత్ శక్తి ప్రపంచమంతా వ్యాపించి ఉన్నప్పటికీ ఈ బ్రహ్మాండాల రూపంలో వాడుకుంటున్నది చాలా తక్కువ. అత్యతిష్ట దశాంగుళం అని వేదమే చెప్పింది. పది అంగుళాలయ్యా ఈ విశ్వమంతా కలిపితే భగవంతుల్లో. ఆయన వంద అంగుళాలు అనుకుంటే అందులో టెన్ పర్సెంట్ ఇది పది అంగుళాలు.
త్రిపాద్విభూతి యంత్రం అని అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం దగ్గర ఉంటుంది. ఎక్కడైనా వెళ్ళినప్పుడు చూడండి తప్పకుండా. ఊరికి దండం పెట్టుకుని పసుపు రాసేసి రావద్దు, అదేమిటని అడగండి, చెబుతారు. దానికి పసుపు రాస్తే ఎవడికి కనపడకుండా పాడైపోతుంది. ఏదో గొప్పది కనపడగానే పసుపు కుంకాలు రాసి దాని మీద పడిపోకూడదు, అలాగే ఇక ఎవరికి కనపడవు అవి. అది ఏమిటని అడగాలి, తెలుసుకోరు. త్రిపాద్విభూతి అంటే ఏమిటి? ఏకపాదంతో ఈ సృష్టి జరిగింది, మిగిలిన మూడు పాదాలు పైన ఉన్నాయి. ఆ మూడు పాదాలే డెబ్భై ఐదు పైన, మూడు పాదాలు పైకి ఉన్నది లెక్క. ఈ అత్యధిష్ట దశాంగుళం ఒక పావల, ఈ సృష్టి అంతా కలిపితే ఒక పావల. కానీ ఇది భగవంతుణ్ణి కప్పేయగలుగుతోంది, మన మాయ చేయగలుగుతుంది. ఎందుకంటే మనమంత బలహీనులం, మనమంత బలహీనులం. ఒక వ్యాధి ఇరవై ఏళ్ల కుర్రాడికి రావడానికి కొంతకాలం పడుతుంది, కానీ రెండేళ్ల పసివాడికి తొందరగా వస్తుంది. అది పసివాడిలో లోపం కానీ వ్యాధిలో తేడా కాదుగా. వ్యాధి బలమైంది బలహీనమైంది అనద్దు, వ్యాధికి ఉండే శక్తి ఉంది. కానీ ఇరవై ఏళ్ల కుర్రాడికి కానీ అమ్మాయికి కానీ తొందరగా రాతతంలో వ్యాధి నిరోధక శక్తి బలంగా ఉంది. రెండేళ్ల పసివాడిలో ఏముంటుంది, వాడికి వచ్చేసింది.